Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise, యథార్థముగా ప్రవర్తించు ఆయనకిష్టులు. సామెతలు పదకొండవ అధ్యాయము ఇరవయవ వచనము. Such as are upright in their way are his delight. Proverbs chapter eleven verse twenty. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. యథార్థ మార్గంలో నీవు నడుచుచున్నావు గనక నిన్ను నడిపించువాడు, నీ యొక్క ప్రతి అవసరం ఎరిగిన దేవుడు, ప్రతి అక్కరను తీర్చువాడు ఆయనే. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మాననని సెలవిచ్చుచున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమై ఉన్నది. యథార్థవంతుల యొక్క యథార్థతనే వారిని నడిపించును. యోబు తన జీవితంలో యథార్థముగా ప్రవర్తించి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడాయను. నీవు యథార్థముగా ప్రవర్తించినట్లయితే దేవునికి ఇష్టముగా ఉందువు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. ప్రార్థన. సర్వోన్నతమైన గొప్ప దేవ, సర్వ సృష్టికర్త, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడవు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సుష్మా సిస్టర్ని నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాం. దయతో జ్ఞాపకం చేసుకోండి. బిడ్డ యొక్క జీవితంలో ప్రభా నీ గొప్ప కార్యము జరిగించండి. నీ సాక్షిగా మీరు నిలబెట్టుకునమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి ఇంకను మమ్మలను బలపరిచి ముందుకు నడిపించమని నీ నామమునకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.